భయంకరమైనటువంటి పరిస్థితి. 2500 రూపాయలు ప్రతి ఇంట్లో మహిళకి ఇస్తామని, అవ్వాతాతలకు 2000 ఉంటే 4000 ఇస్తామని, ఇద్దరికి ఇస్తామని, అది కూడా. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి 1 లక్షనే కాదు, దాంతోపాటు తులం బంగారం ఇస్తామని, ఇక ఎన్ని చెప్పాలో ప్రపంచంలో ఉన్న అబద్ధాలను అన్నీ చెప్పి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మాట్లాడితే దబాయించి మాట్లాడడం, పోలీసులను అడ్డు పెట్టుకొని రాజ్యాన్ని నడిపించుకోవడం. మీరు చూసారు నిన్న మొన్న ఎన్నికలలో మీ టీవీలో మీ పేపర్లోనే చూసారు. ఏంది ఆ లోకల్ బాడీ ఎలక్షన్లలో ఒక వార్డు మెంబరు, ఒక కౌన్సిలరు, ఒక కార్పొరేటర్కు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం ఏంది? మద్యము ఎక్కడ పడితే అక్కడ ఏరులై పారడం ఏంది? రెండోది, ఏ రోజు కూడా కేసీఆర్ గారు కానీ అక్కడ ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గం కానీ లోకల్ బాడీ ఎలక్షన్ అనేది వాళ్ళకే వదిలేస్తుండే స్థానికులకు. మీరే కరెక్ట్ సెలెక్షన్ చేసుకోండి, పరిపాలన మంచి జరగాలంటే మీరు మంచి వాళ్ళని ఎన్నుకోండి అని చెప్పి చెప్తుండే. కానీ ముఖ్యమంత్రి గారే రాష్ట్రం అంతా తిరగడం ఇట్లా జరిగినటువంటి, మరి ఇక దాంట్లో ఎలక్షన్ రిజల్ట్స్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే దీన్ని వారు వన్ సైడ్ అనరు, గుడ్డిలో మెల్ల. వారు వన్ సైడ్ అంటే కేసీఆర్ గారి నాయకత్వంలో 2 సార్లు జరిగినటువంటి జిల్లా పరిషత్ 32కు 32 కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీస్ కానీ 95% అట్లా వచ్చినాయి. నిన్నటి రిజల్ట్స్ చూస్తే 7 కార్పొరేషన్లు, నిజామాబాద్ అంగు, కరీంనగర్ అంగు, ఒక మంచిర్యాల కానీ రామగుండం కానీ నల్గొండ, ఇవి క్లియర్. మిగిలిన దగ్గర మహబూబ్ నగర్ కానీ కొత్తగూడెం కానీ ఎక్కడ కూడా మనకు మెజార్టీ వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇక మున్సిపాలిటీలలో వాళ్ళ దౌర్జన్యాలు చూస్తే ఒక్క ఓటుతోని గెలిచినటువంటి టీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ అని చెప్పి డిక్లేర్ చేసి 4 సార్లు రీకౌంటింగ్ చేసి మళ్ళీ ఎదుటోడు ఒక ఓటుతో గెలిచిండని చెప్పుకునే దరిద్రమైనటువంటి పరిస్థితిని నిన్న మనం చూసినాం. మాకేం తక్కువ రాలే, మా కార్యకర్తలు మా నాయకులు నిరంతరమైనటువంటి పోరాటం, ప్రజా పోరాటాలు చేసి నిన్న ఎలక్షన్లో నిలబడి ధైర్యంగా గెలిచారు. ఓడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, వారు కూడా అధైర్యపడవలసినటువంటి అవసరం లేదు. పార్టీ మీకు అన్ని విధాలుగా ఉంటుంది. రెండోది, మీరు చూస్తే కేసీఆర్ గారు ఎక్కడ ఎలక్షన్లో పాల్గొనలే, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు పరిమితంగానే పాల్గొన్నారు.
వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్న డిమాండ్ మేరకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వం వచ్చి మీరు జర మా దగ్గర ప్రచారం చేయమంటే తప్ప వాళ్ళు పరిమితంగానే ఉండాలనేటువంటిది. ఎందుకంటే ఇది స్థానిక ఎన్నికలు కాబట్టి వాళ్ళకే వదిలిపెట్టాలనేటువంటి అంశంతో మనం కార్యక్రమాలు తీసుకొని పోవడం జరిగింది. ఏదైనా కానీ ప్రభుత్వాలు చేసినప్పుడు గీటురాయి ఒక అద్భుతమైనటువంటి గవర్నెన్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా ప్రజలు ఓటేస్తారు. ఇక్కడ చూస్తే అంత పోలీస్ రాజ్యాన్ని పెట్టారు, ఎక్కడ చూసినా దౌర్జన్యపూరితమైనటువంటి పరిస్థితులు. కాబట్టి ఓకే, ఇవన్నీ ఎల్లకాలము రాజకీయ వ్యవస్థలో ప్రభుత్వాలు అనేది ఎప్పుడు శాశ్వతం కాదు, ప్రజలు శాశ్వతం. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి. బట్ వచ్చిన ప్రభుత్వం ఎంతవరకు మంచిగా పనిచేసింది, ప్రజల మన్ననలు ఏ విధంగా పొందింది, రైతాంగానికి ఏం చేసింది, విద్యార్థులకు ఏం చేసింది, మహిళలకు ఏం చేసింది, ఉద్యోగస్తులకు ఏం చేసింది అనేది గీటురాయి తప్ప ఏ రోజు కూడా సరే ఆవేశపూరితమైనటువంటి వల్గర్ లాంగ్వేజ్ కావచ్చు, బూతు పదాలు కావచ్చు, ఇవన్నీ ఎవరు అప్రిషియేట్ చేయరు. అల్టిమేట్గా తెలంగాణ ప్రజలు అవేరే ఉన్నారు. ఒకటేసారి ఏంటంటే పాపం పండుకుంటూ పండుకుంటూ అసెంబ్లీ ఎలక్షన్ వరకు వాళ్ళు వెయిట్ చేస్తారు. ఇప్పుడు వచ్చిన మెజారిటీలు కూడా ఓటింగ్ కూడా చూస్తే, ఓటింగ్ సరళి కూడా చూస్తే, కౌంటింగ్ కూడా వాళ్ళకి ఏంటంటే కడుపులో చాలా ఉంది, కానీ వాళ్ళు మెల్లమెల్లగా తీస్తారు. కరెక్ట్ అసెంబ్లీ ఎలక్షన్కు కుండ బదలు కొడతారు. ఇది జరగబోయేటువంటి చరిత్ర. ఈ చరిత్రను కూడా ఎవ్వరు కాదనడానికి లేదు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించాలంటే కూడా అది సిద్దిపేట నుంచే స్టార్ట్ అయింది. అంటే సిద్దిపేట బిడ్డ కేసీఆర్ గారు ఇక్కడనే శ్రీకారం చుట్టి మీరు 10 ఏళ్ళ అద్భుతాలు ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయి, ఎన్నో అద్భుతాలు జరిగినాయి ఈ రాష్ట్రం లోపల. మనం ఊహించినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారు. నీకు ఇరిగేషన్ కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, రోడ్డు కనెక్టివిటీ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ నీళ్లు కావచ్చు, చాలా అద్భుతాలు జరిగినాయి. కానీ 2 సంవత్సరాల 2 మాసాలల్లా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడన్నా ఒక్క ప్రాజెక్టు కట్టినటువంటి దాఖలాలు ఎవరన్నా చూపించగలుగుతారా? ఎక్కడన్నా మాట్లాడితే ఇష్టం ఉన్న బూతు మాటలు తప్ప ఎక్కడన్నా ఈ ప్రాజెక్టు మేము కట్టినాం, మాట్లాడితే ప్రజాపాలన అని మాట్లాడుతూరే తప్ప వాళ్ళు ఏం చేసిరో చెప్పాలి.
ఆర్టీసీ బస్సు మహిళలకు ఫ్రీ చేశారు, కానీ మగవాళ్ళకు డబల్ రేటు పెట్టారు. విద్యార్థులకు బస్ పాసు మరి పెంచేశారు. మరి అదేం ఫ్రీ బస్సు మరి అర్థం కానటువంటి క్వశ్చన్ అది. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. నేను మీడియా మిత్రులకు కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఏది కూడా సమాజంలో శాశ్వతం కాదు, ఏ ప్రభుత్వాలు కూడా శాశ్వతం కాదు. అల్టిమేట్గా ప్రజల యొక్క మన్ననలు, మా నాయకుడికి ఒక మంచి పని చేసిండంటే అతను శాశ్వతంగా ఉంటాడే తప్ప ఈ టెంపరరీ రాజకీయాలు అనేటిది మాత్రం రాబో కాలానికి మంచిది కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.